హాయ్ అండి, welcome to Uma Brundavan garden channel. ఇవాళ మన గార్డెనింగ్ వీడియోలో స్పెషల్ వీడియో అండి ఇది మాత్రం. ఈ సీజన్లో మనకి దొరికే పండు నేరేడు పండు. వర్షాలు మొదలవుతున్న టైంలో మనకి ఎంతో అద్భుతమైన పండు అండి ఇదైతే. మా ఇంటి దగ్గర ఒక నేరేడు చెట్టు ఉందండి, ఎంత పెద్దగా ఉందో చూసారు కదా. చాలా కష్టపడ్డాం ఈ కాయలు కోయడానికి మేమైతే. అల్ల నేరేడు అంటారు, నేరేడు పండ్లు అంటారు. మనకి నల్ల ద్రాక్ష టైప్లో ఉంటాయి చూడ్డానికి, కానీ నేరేడు పండ్లు ఆరోగ్యానికి ఎంతో మేలండి. తప్పకుండా ఏ సీజన్లో కాసే పండు ఆ సీజన్లో తింటే దానికి మించిన ఆరోగ్యం ఇంకొకటి లేదండి. అదేవిధంగా మాకు ఈ సీజన్లో ఇప్పుడు నేరేడు పండ్లు కాస్తున్నాయి. ఇదే హైబ్రిడ్ టైప్ అండి, అంటే సైజ్ బాగా పెద్దగా ఉంది. ఇంకా మాకు చిన్నది అల్ల నేరేడు పండు, నాటు నేరేడు పండ్లు చిన్న చెట్టు ఉందండి. అది నీకు మీకు నెక్స్ట్ వీడియోలో పెడతాను, ఎందుకంటే మాకు అది ఆషాఢం తర్వాత కాస్తుందండి. తొలి ఏకాదశి టైంకి ఆ చెట్టు కాయ కాస్తుంది. ఇది ఇప్పుడు ఆల్రెడీ కాసేసింది. సో ఈ విధంగా మేమైతే వర్షాలు పడిన తర్వాత ఈ కాయలన్నీ పండిపోయినాయి చూసి మొత్తం కోసేసాం వీలైనంత వరకు. అంత పడుకొని పచ్చి పండ్లు కూడా పడిపోయాయి. యాంటీ ఆక్సిడెంట్లు చాలా అద్భుతంగా ఉంటాయండి. కిడ్నీలో స్టోన్స్ ఉన్న వాళ్ళు కంపల్సరీ ఫ్రూట్స్ తినచ్చు. వాళ్ళకి కిడ్నీలో రాళ్ళు కూడా త్వరగా పో తగ్గిపోతాయి. సో ఈ విధంగా మేమైతే నేరేడు పండ్లు చాలా కష్టం మీద చాలా ఇష్టంగా కోసుకు తినేసామండి. అయితే అందరూ ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, పరగడుపున ఈ పండు తింటే ఆరోగ్యానికి మంచిది కాదండి. ఏదైనా తిన్న తర్వాత ఈ పండు తినాలి. పరగడుపున తినడం వల్ల జీర్ణ సమస్యలు వస్తాయి. ఈ విధంగా మేమైతే నేరేడు పండ్లు మా గార్డెన్లో కాసిందండి. చాలా అద్భుతంగా ఉన్నాయి, ఆరోగ్యానికి ఎంతో మేలు. డయాబెటీస్ ఉన్న వాళ్ళు కూడా అద్భుతంగా తినచ్చండి, ఏ ఇబ్బంది ఉండదు. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.